ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణ ఆర్టీసీ డిపార్ట్మెంట్ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. 3037 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది ప్రభుత్వం అని చాలా రకాల ఛానల్లో చాలామంది దరఖాస్తులు అయిపోయాయి, ఉద్యోగాలు ఫిల్ అయిపోయాయి అనే విధంగా వీడియోలు చేస్తున్నారు. సో మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, అప్కమింగ్ సూన్లో దరఖాస్తు ప్రక్రియ ప్రారంభిస్తాం. మొత్తానికి నోటిఫికేషన్ కూడా రిలీజ్ సూన్లో ఉంది. అందులో అన్ని విధాలుగా మెన్షన్ చేస్తాం. ఇందులో ముఖ్యంగా డ్రైవర్ పోస్టులు కానీ హెవీగా ఉన్నాయి. మరి ఎప్పటి నుంచి ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుందో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ ఆర్టీసీలో మనకు 3037 పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా రిలీజ్ అవ్వలే. ఓకే, రిలీజ్ అయ్యింది, ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఇక వచ్చేసింది నోటిఫికేషన్, ఉద్యోగాల జాతరని చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. బట్ నేను జెన్యున్ ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ మీతో చెప్తున్నా. మనకు 2-3 రోజుల్లో ఇది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. వారం రోజుల నుంచి 1 వీక్ లోపే ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. 10th class, intermediate, degree, PG holders కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, హెవీ లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళకి 2000 ఉద్యోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక డిప్లొమా కావచ్చు, ఐటీఐ కావచ్చు, మిగతా పీజీ కోర్స్ చేసినటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళకి కూడా మంచి పోస్టులు ఉన్నాయి. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అవగానే మరో వీడియోతో మీకు ముందుకు వస్తాను. బట్ ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. ఇప్పటికే రిజర్వేషన్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, ఆ తదితర సర్టిఫికేట్ లేని వాళ్ళు మాత్రం దయచేసి సర్టిఫికేట్ రెడీగా ఉంచుకోండి. ఓకే, ఇప్పటికే చాలా సమయం ఉంటుంది. దరఖాస్తు ప్రాసెస్ స్టార్ట్ అవగానే ఎలా అప్లై చేయాలి, ఎప్పటిలోగా అప్లై చేయాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా, శాలరీ ఎంత ఉంటుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఇప్పటికే మెన్షన్ చేసిన ప్రభుత్వం. ఆ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ అయితే అప్గ్రేడ్ చేసాము. మొత్తానికి తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి తెలంగాణ నిరుద్యోగులు మాత్రం తప్పకుండా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ ఆర్టీసీకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.